పాజిటివ్ ఎనర్జీ వేకప్ అయిందంటే మన యొక్క అనాహత చక్రం అంటే హార్ట్ చక్రాలు ఎప్పుడు కూడా లవ్ అండ్ ఎఫెక్షన్ స్మైలింగే ఉంటుంది. ఎప్పుడు కోపం ఉండదు, ఎప్పుడు ఈగో ఉండదు మనిషికి. మనిషికి ఈగో అనేది ఎప్పుడైతే వస్తుందో తన యొక్క పతనాన్ని తనే కోరుకున్నట్టు. మనిషికి అహంకారం ఎప్పుడైతే ఉంటుందో తన పతనం తనే చేతులారా చేసుకున్నట్టే, అవునా కదా?
అవును. అవును.
మనం మహాభారతంలో చూసాం, దుర్యోధనుడు ఏం చేశాడు? అహంకారానికి పోయి తన రాజ్యాన్ని, తన జీవితాన్ని మొత్తాన్ని పాడుకొట్టుకున్నాడు, అవునా కదా?
అవును.
సో అలాంటిది లేకుండా ఒక మనిషి అనేవాడు ఎలా ఉండాలి? ప్రేమతత్వంతో ఉండాలి, ప్రేమ భావంతో ఉండాలి. అలాగే విశుద్ధి చక్రం మన గొంతు భాగంలో ఉంటుంది. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే నువ్వు మాట్లాడే ప్రతి మాట అవతల వాళ్ళకి చాలా స్వీట్గా ఉంటుంది, అవునా? మనం ఎప్పుడైతే ఈ పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్నెస్ని కలిగి ఉంటామో మనం మాట్లాడే ప్రతి మాట అవతల వాళ్ళకి ప్రేమగానే వినిపిస్తుంది, అవునా కదా? మనలో ఒకవేళ కోపం ఉందనుకోండి గట్టి గట్టిగా అరుస్తాము.
అవును.
మనలో ఈగో ఉందనుకోండి రెక్లెస్గా మాట్లాడతాము కదా. అవన్నీ లేనప్పుడు మనం చాలా స్లోగా, స్థిమితంగా, నిర్మలంగా మాట్లాడటం మొదలు పెడతాం కదా.
అవును.
సో ఎప్పుడైతే దీనిని కలిగి ఉంటామో మన ఫోకస్ కరెక్ట్గా ఉంటుంది.